భవిష్యత్ తరాలకు మేలు చేకూర్చాలంటే ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యం కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. భవిష్యత్ తరాలకు మేలు చేకూర్చాలంటే ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణలో భాగస్వామ్యం కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ అటవీశాఖ ఆధ్వర్యంలో కాకినాడ రంగరాయ వైద్య కళాశాలలో వన మహోత్సవ కార్యక్రమంలో జిల్లా collector Shanmohan, Kakinada city M L A Vanamadi Venkateswararao, M L C Karri Padmasri, జిల్లా అటవీశాఖ అధికారి డి రవీంద్రనాథ్ రెడ్డి, ఇతర అధికారులు పాల్గొని మొక్కలు నాటారు. అనంతరం ఆర్ఎంసీ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనపర్తి మండలం రాయవరం జిల్లా పరిషత్ high school drawing teacher Mandapalli Satyanandam పాఠశాల విద్యార్థులు పర్యావరణ పరిరక్షణపై రూపొందించిన వాటర్ పెయింటింగ్ చిత్రాలను తిలకించి డ్రాయింగ్ టీచర్ విద్యార్థులను వారు ప్రత్యేకంగా అభినందించారు.
రిటైర్మెంట్ ప్యారడైజ్ అంటే అందరూ రిటైర్ అయిపోయిన తర్వాత ఇక్కడ సెటిల్ అయిపోయి ఇక్కడ ప్రశాంతంగా బీచ్, కొంచెం చెట్లు ఎక్కువ, వాటర్, ఎవ్రీథింగ్ is sufficient. అలా retirement paradise Kakinada is known for it apparently. But what I realized is, I don't know, previous generation was probably keeping the city safe. అంటే ముందు మన పెద్దవాళ్ళు కొంచెం జాగ్రత్తగా సిటీని కొంచెం పెట్టుకునే వాళ్ళని. కానీ and I go around the place now, ఎన్ని చెట్లు ఉంటాయి అంత రెండింతలు to spoil that entire view. Very very foolish and very insensitive population, some of them actually. And నేను చాలాసార్లు చాలా అంటే I really feel bad. ఇక్కడ బీచ్లోకి వెళ్తారు, సరే you have fun, ఏదో బియర్ ఏదో తాగుతారు, బాటిల్ పడేసినా బాగానే ఉంది, ఆ బాటిల్ పగలగొట్టి పడేస్తారు. So they what fun is this? So ఇక్కడ అందరూ ఎవ్రీవన్ is అంటే that college age group కాబట్టి నేను I not seen other districts, కానీ ఇక్కడ especially ఊర్లో I don't know what అంటే ఈ బ్యాడ్ ట్రెండ్ ఎందుకు స్టార్ట్ అయిందో, ఎందుకు చేస్తుందో తెలియదు. కానీ very very bad hygiene and very very bad awareness about అంటే క్లెన్లీనెస్. అది uh, ఎన్నిసార్లు ఎన్ని any of these district, because there were this ఈ యూత్ గ్రూప్స్, కాలేజెస్ కానీ యూత్ గ్రూప్స్ కానీ, everyone was brought on to it. It was very very bad actually, and one of the most malnourished and one of the most ఈ చైల్డ్ ట్రాఫికింగ్ ఉన్న ఏరియా అనమాట actually, one of the time అంటే fifteen years back. And now look at the place. అలాగా ఓల్డ్ జనరేషన్ నుంచి న్యూ, ఇందాక ఎస్పీ గారు అన్నట్లు ఓల్డ్ జనరేషన్ న్యూ జనరేషన్ చాలా సిటీస్ ముందుకు వెళ్తున్నాయి. Indore, Madhya Pradesh, one of the most backward states, one of the most backward places. ఏముండదు, నీళ్ళు ఏదో ఒక చిన్న రివర్ ఉంటుంది తప్పితే నో మినరల్స్, నథింగ్. అలాంటి మొక్కలు ఇవన్నీ పక్కన పెడతాం. ఫస్ట్ థింగ్ అట్లీస్ట్ మన ప్రెమిసెస్, మనం ఉన్న ఏరియాలో మనకు తెలిసి మనం దాన్ని చెడగొట్టకూడదని చెప్పి ఒక చిన్న కాన్షియస్నెస్ స్టార్ట్ అయితే I think that is World Environment Day. Rest everything is it will take care of it itself. But దయచేసి I mean I'm sorry for the back, అంటే ఇంత హార్ష్గా చెప్పాను తప్పుగా అనుకోవద్దు కానీ but I really mean every word of it. I will not take this stand back also. I mean this. We are one of the worst generations have kept this city. This beautiful city is spoiled by this generation. So అది మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ ఈ మాట అనకుండా please now this this is an opportunity for us to please realize that మనం చెడగొట్టుకున్నాం మన ప్రదేశాన్ని అని చెప్పి అట్లీస్ట్ ఒక కాన్షియస్ స్టార్ట్ అవుతుందని చెప్పి కోరుకుంటూ I will now ask everyone to raise for.
Technology పెరిగే కొద్దీ, జనరేషన్స్ అడ్వాన్స్ అయ్యే కొద్దీ ఎన్విరాన్మెంట్, ఎయిర్ క్వాలిటీ ఇవన్నీ బెటర్ అవ్వాల్సింది డిటీరియరేట్ అయిపోతున్నాయి. అట్లా అవ్వకుండా స్టెప్స్ తీసుకోవడం కోసం పెట్టడం జరిగింది. దాంతో పాటుగా ఇప్పుడు వన మహోత్సవం కూడా యాడ్ చేసి ప్లాంట్స్ అన్ని ట్రీ ప్లాంటేషన్ తీసుకోవడం అనేది it's a very welcome change. ఇందాక డిఎఫ్ఓ గారు మాట్లాడుతూ చెప్పారు, అట్లనే ప్రిన్సిపల్ సార్ మాట్లాడుతూ చెప్పారు. చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం ద్వారా ఎన్విరాన్మెంట్ని మనం చాలా ప్రొటెక్ట్ చేయగలుగుతాం. Small small things like water wastage తగ్గించడం, రూమ్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు లైట్ ఫ్యాన్ ఆఫ్ చేయటం. This somehow over a period of time generations కొత్తగా వచ్చే కొద్దీ పోతున్నట్టున్నాయి ఈ హ్యాబిట్స్. నన్ను మా అమ్మ నాన్న అట్లనే తిట్టేవాళ్ళు, వెనకాల ఎవరు మీ వెనకాల ఎవరైనా ఉన్నారా వచ్చి లైట్ ఫ్యాన్ ఆపడానికని. మిమ్మల్ని కూడా అదే అంటూ ఉంటుంటారు. సో దయచేసి అట్లాంటి చిన్న చిన్న హ్యాబిట్స్, వాటర్ వేస్టేజ్ తగ్గించడం. Basic thing I have seen, మేము తిట్లు తినేదైతే పొద్దున్న బ్రష్ చేసేటప్పుడు వాష్ బేసిన్ ట్యాప్ తిప్పేసి బ్రష్ చేసుకోవడం we have a habit somehow. ఏంటో మరి ఆ సౌండ్కి అలవాటు పడతామో ఏమో నాకు తెలియదు. అట్లాంటి చిన్న చిన్నవండి, ఫ్యాన్ లైట్ స్విచ్ ఆఫ్ చేయటం మనం రూమ్లో నుంచి బయటకు వెళ్ళినప్పుడు. అట్లనే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు we should carry our own bag. ఏదైనా గ్రాసరీ తెచ్చుకోవడానికి కానీ మెడిసిన్స్ కానీ ఇట్లాంటి వాటి కోసం వెళ్ళినప్పుడు మన బ్యాగ్ మనం క్యారీ చేయటం, అక్కడ ప్లాస్టిక్ కవర్ తీసుకోకుండా. అండ్ పర్టికులర్లీ మన కాకినాడకు ఉన్న టూ ప్రెషియస్ అట్రాక్షన్స్, మన బీచ్, అట్లనే మన కోరింగ వైల్డ్ లైఫ్ శాంక్చురీ, ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొంచెం రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయటం. అక్కడ ఏదైనా మీరు సాఫ్ట్ డ్రింక్ ఏదైనా పర్చేస్ చేసి you can consume there, but ఆ బాటిల్ ఇంటికి తెచ్చేసుకోండి, అక్కడ పడేయకండి. Yesterday I was seeing a documentary wherein they were saying ఓషన్స్లో sea life కన్నా ప్లాస్టిక్ వేస్ట్ వాల్యూమ్ ఎక్కువ ఉందట, which is a very very sad thing. So మనం అడ్వాన్స్ జనరేషన్స్ అవుతున్నాము అన్నప్పుడు our behaviour and our responsibility towards nature and environment also should become better. So దయచేసి ఈ స్మాల్ స్మాల్ చేంజెస్ ఇన్కల్కేట్ చేసుకునే లైఫ్లో I hope all of you become model citizens to the.